ముందుగా హెడ్లైన్స్. H-1B వీసాపై $1,00,000 ఫీజుపై వైట్ హౌస్ క్లారిటీ. కొత్తగా జారీ చేసే వీసాలకే $1,00,000 ఫీజు విధిస్తామన్న వైట్ హౌస్. H-1B visa fee పెంపు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కీలక వ్యాఖ్యలు. పరాధీనతే మన నిజమైన శత్రువు అన్న ప్రధాని మోదీ. ముంబైలో నమో యువ పరుగును ప్రారంభించిన ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్. హాజరైన బీజేపీ ఎంపీ తేజస్వి సూర్య, నటుడు మిలింద్ సోమన్. H-1B వీసాలపై ట్రంప్ సంచలన నిర్ణయంతో అమెరికా ఆవిష్కరణలకు గండి అన్న నీతి ఆయోగ్ మాజీ సీఈఓ, అమెరికా నష్టమే మనకు లాభంగా మారుతుందని స్పష్టం చేసిన అమితాబ్ కాంత్. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. న్యాయ వ్యవస్థకు సంబంధించి మౌలిక వసతుల కల్పన, సిబ్బంది నియామకం వంటి అంశాలపై జరిగిన చర్చ. జల్ జీవన్ మిషన్ ద్వారా 3 ఏళ్లలో ఇంటింటికి కుళాయిల ద్వారా తాగునీరు అందిస్తాం, స్పష్టం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు. ఆల్మట్టి ఆనకట్ట పెంపు విషయంలో కర్ణాటక ప్రభుత్వం తీరుపై మండిపడ్డ కవిత, జాగృతి తరపున తామే అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని స్పష్టం. రాజకీయ ప్రయోజనాలకు తిరుమల క్షేత్రాన్ని వాడుకోవడం చంద్రబాబుకు లోకేష్కు అలవాటుగా మారింది. టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఫైర్. తెలంగాణ ఆడబిడ్డలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపిన సీఎం రేవంత్, మాజీ సీఎం కేసీఆర్. ఆడపడుచుల ఔన్నత్యానికి ప్రతీక బతుకమ్మ పండుగ అని వెల్లడి. వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు సంచలన వ్యాఖ్యలు. పోలవరాన్ని సర్వనాశనం చేసింది చంద్రబాబే అంటూ విమర్శలు.
హెచ్సియు విద్యార్థి విభాగంలో ఏబీవీపీ ఘన విజయం, హర్షం వ్యక్తం చేస్తున్న బీజేపీ నేతలు. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్కు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. 2023 సంవత్సరానికి గాను మోహన్ లాల్కు విశిష్ట పురస్కారం. మలేషియా జోడీపై ప్రతీకార విజయం, చైనా మాస్టర్స్ ఫైనల్లో సాత్విక్ జోడీ. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ H-1B visa విధానంలో సంచలన మార్పులకు శ్రీకారం చుట్టారు. అమెరికన్లకే ఉద్యోగాలు దక్కాలనే లక్ష్యంతో కొత్తగా జారీ చేసే H-1B వీసాలపై భారీగా ఫీజు విధించే కీలక ప్రకటనపై ఆయన సంతకం చేశారు. దీని ప్రకారం కంపెనీలు కొత్తగా విదేశీ ఉద్యోగి కోసం H-1B వీసాకు దరఖాస్తు చేస్తే $1,00,000 సుమారు 83 లక్షల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ నిర్ణయంపై ఆందోళన వ్యక్తమైన నేపథ్యంలో శనివారం వైట్ హౌస్ ఒక స్పష్టత ఇచ్చింది. ఈ ఫీజు కేవలం కొత్తగా H-1B visa కోసం దరఖాస్తు చేసుకునే వారికి మాత్రమే వర్తిస్తోందని, ఇప్పటికే వీసా కలిగి ఉన్న వారికి లేదా రెన్యువల్ చేసుకునే వారికి ఇది వర్తించదని ఓ వైట్ హౌస్ అధికారి మీడియాకు తెలిపారు. ఇది ఒక్కసారి మాత్రమే చెల్లించాల్సిన ఫీజని రాబోయే లాటరీ సైకిల్ నుంచి అమల్లోకి వస్తోందని ఆయన వివరించారు. భారతదేశానికి అసలైన శత్రువు ఇతర దేశాలపై ఆధారపడమేనని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. దేశ బలోపేతానికి, ప్రపంచ గౌరవానికి స్వావలంబన ఒక్కటే మార్గమని ఆయన స్పష్టం చేశారు. H-1B visa fee పెంపు వేళ గుజరాత్లోని భావ్నగర్లో జరిగిన ఓ బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తూ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రపంచంలో మనకు పెద్ద శత్రువులు ఎవరూ లేరు. ఇతర దేశాలపై ఆధారపడమే మన ఏకైక నిజమైన శత్రువు. ఈ పరాధీనత అనే శత్రువును మనమందరం కలిసి ఓడించాలని మోదీ పిలుపునిచ్చారు. ఇతరులపై ఆధారపడితే మన ఆత్మగౌరవం దెబ్బతింటుందని, 140 కోట్ల మంది ప్రజల భవిష్యత్తును ఇతరుల చేతుల్లో పెట్టలేమని ఆయన అన్నారు. ప్రపంచ శాంతి, స్థిరత్వం కోసం ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశం తప్పనిసరిగా ఆత్మనిర్భర్గా మారాలని ఆయన అభిప్రాయపడ్డారు. గత కాంగ్రెస్ ప్రభుత్వాల విధానాలపై ప్రధాని మోదీ తీవ్ర విమర్శలు చేశారు. దేశంలో నౌకా నిర్మాణాన్ని ప్రోత్సహించకుండా విదేశీ నౌకలకు అద్దె చెల్లించడానికే వారు ప్రాధాన్యత ఇచ్చారని ఆరోపించారు.
साथियों, भारत आज विश्व बंधु की भावना से आगे बढ़ रहा है। दुनिया में हमारा कोई बड़ा दुश्मन नहीं है।
सच्चे अर्थ में अगर हमारा कोई दुश्मन है तो वो है दूसरे देशों पर हमारी निर्भरता। यही हमारा सबसे बड़ा दुश्मन है और हमें मिलकर भारत के इस दुश्मन को, निर्भरता वाले दुश्मन को हराना ही होगा। हमें ये बात हमेशा दोहरानी है, जितनी ज्यादा विदेशी निर्भरता उतनी ज्यादा।
మహారాష్ట్రలోని ముంబైలో ఆదివారం ఉదయం నమో యువ పరుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ హాజరయ్యారు. అనంతరం బీజేపీ ఎంపీ తేజస్వి సూర్య మరియు నటుడు ప్రభావశీలుడు మిలింద్ సోమన్ జెండా ఊపి నమో యువ పరుగును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
भारतीय जनता पक्षाचे यूथ आयकॉन तेजस्वी सूर्याजी, आपले अध्यक्ष अमित साटमजी, या ठिकाणी उपस्थित सर्व मान्यवर आणि उपस्थित सर्व माझ्या तरुण मित्रांनो, भावांनो आणि बहिणींनो, आज आपण सगळे लोक या ठिकाणी नमो युवा रन करता एकत्रित आलो आहोत. देशाचे प्रधानमंत्री माननीय नरेंद्र मोदीजी यांच्या अमृत महोत्सवी जन्मदिनाच्या निमित्ताने संपूर्ण भारत कृतसंकल्पित झाला आहे आत्मनिर्भरतेकरता आणि आत्मनिर्भर भारतामध्ये आत्मनिर्भर युवा ही आपली संकल्पना आहे. आपण सगळ्यांनी भारताची ताकद ऑपरेशन सिंदूरमध्ये बघितलेली आहे. भारताची ताकद आणि भारताची एअर डिफेन्स सिस्टीम अशी आहे की भारताला कोणी पराजित करू शकत नाही. पण एकच गोष्ट भारताला पराजित करू शकते, ती म्हणजे ड्रग्ज. जर आमचा युवा हा नशामुक्त असला, ड्रगमुक्त असला, तर भारतावर कुठलंही आक्रमण या ठिकाणी चालू शकणार नाही, भारताला कोणी पराजित करू शकणार नाही. पण आमच्या युवाला या ठिकाणी जर आतून
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ H-1B వీసాలపై తీసుకున్న నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ విధానం అమెరికాకు నష్టం కలిగించి పరోక్షంగా భారత ప్రగతికి ఊతమిస్తోందని నీతి ఆయోగ్ మాజీ CEO G20 Sherpa Amitabh Kant అభిప్రాయపడ్డారు.
అమెరికా తన తలుపులు తానే మూసుకోవడం ద్వారా భారత IT నగరాలకు కొత్త అవకాశాలు సృష్టిస్తోందని ఆయన అన్నారు. ఈ నిర్ణయంపై అమితాబ్ కాంత్ స్పందిస్తూ డొనాల్డ్ ట్రంప్ విధించిన $1,00,000 H-1B fee అమెరికాలోని ఆవిష్కరణలను దెబ్బతీసి భారత వృద్ధిని వేగవంతం చేస్తోంది. ప్రపంచ స్థాయి ప్రతిభావంతులకు ద్వారాలు మూయడం ద్వారా అమెరికా తర్వాతి తరం ల్యాబ్లు, పేటెంట్లు, ఆవిష్కరణలు, స్టార్టప్లు బెంగళూరు, హైదరాబాద్, పూణే, గూర్గావ్లకు తరలివచ్చే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఈ పరిణామం వల్ల భారతదేశంలోని అత్యుత్తమ వైద్యులు, ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు వికసిత భారత్ కలను సాకారం చేసేందుకు దేశ ప్రగతికి దోహదపడే గొప్ప అవకాశం లభించిందని ఆయన తెలిపారు. అమెరికా నష్టమే మనకు లాభమని అమితాబ్ కాంత్ స్పష్టం చేశారు. కాగా బెంగళూరు, హైదరాబాద్, పూణే, గూర్గావ్ దేశంలోని కీలక IT కేంద్రాలుగా ఉన్నాయి. గూగుల్, మైక్రోసాఫ్ట్, ఇన్ఫోసిస్ వంటి ప్రపంచ ప్రఖ్యాత సంస్థల కార్యాలయాలు ఇక్కడ ఉన్నాయి. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన జిల్లాల్లో అవసరమైన చోట్ల కోర్టు భవనాలు నిర్మించాలని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సూచించారు. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో సీజేతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర న్యాయ వ్యవస్థకు సంబంధించి మౌలిక వసతుల కల్పన, సిబ్బంది నియామకం వంటి అంశాలపై చర్చించారు. కొత్త జిల్లాలో కోర్టు భవనాలు నిర్మించాలని, మౌలిక వసతులు కల్పించాలని, అవసరమైన సిబ్బంది నియామకాలు చేపట్టాలని సీజే సూచించారు. వీటికి సంబంధించిన ప్రతిపాదనలను సీఎం దృష్టికి తెచ్చారు. దీంతో ఈ ప్రతిపాదనల్ని ఆచరణలోకి తెచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని సీఎం రేవంత్ వివరించారు. ఈ భేటీలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, సీఎంఓ ముఖ్య కార్యదర్శి శేషాద్రి, న్యాయశాఖ కార్యదర్శి Papireddy, justice P Sam Koshy, justice Abhinand Kumar Shavili పాల్గొన్నారు. పల్నాడు జీవనాడి వరికెలపుడిశెల ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యతను తీసుకుంటామని సీఎం చంద్రబాబు తెలిపారు. పల్నాడు జిల్లా మాచర్లలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న సీఎం ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. జల్ జీవన్ మిషన్ ద్వారా 3 ఏళ్లలో ఇంటింటికి కుళాయిల ద్వారా తాగునీరు అందిస్తామని స్పష్టం చేశారు.
ఇక్కడ రెండు కార్యక్రమాలు, జేజేఎం జల్ జీవన్ మిషన్, దీని ద్వారా మొత్తం మాచర్ల, గురజాల ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చే బాధ్యత 3 ఏళ్లలో పూర్తి చేసే బాధ్యత నాదని మరొక్కసారి హామీ ఇస్తున్నా. రెండు మాచర్ల టౌన్కి నీళ్లిచ్చే బాధ్యత ఏదైతే అమృతలో పూర్తిగా నీళ్లిచ్చి మాచర్లని ఎక్కడ కూడా నీళ్ల సమస్య లేకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా మూడోది పల్నాడు జీవనాడి వరికపూడిశెల.
60 సంవత్సరాల స్వప్నం, చిరకాల కోరిక, 6 డికేట్స్ కోరిక కాబట్టి దాన్ని సఫలీకృతం చేసే బాధ్యత, సాధించే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీంట్లో కూడా మీరు చూస్తే 1,25,000 ఎకరాలకు నీరు అందుతుంది. 1,00,000 మందికి త్రాగునీరిచ్చే అవకాశం ఉంటుంది. మొదటి దశ 1.54 టీఎంసీలు, రెండో దశ 6.32 టీఎంసీలు నీళ్లు కావాలి. ఈ రెండు కూడా చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం.
ఆల్మట్టి ఆనకట్ట పెంపు విషయంలో కర్ణాటక ప్రభుత్వ తీరుపై కవిత మండిపడ్డారు. సుప్రీంకోర్టు స్టే విధించినా అక్కడి సర్కారు లెక్క చేయడం లేదని విమర్శించారు. కర్ణాటకను అడ్డుకోకుంటే కృష్ణానదిలో నీటి చుక్క కూడా మిగలదని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ఆల్మట్టిపై వెంటనే సుప్రీంకోర్టుకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించారు. లేదంటే జాగృతి తరపున తామే అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని స్పష్టం చేశారు. బీసీ రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోకపోతే నిరసనలు తెలుపుతామని ప్రభుత్వాన్ని కవిత హెచ్చరించారు.
ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి అత్యంత కీలకమైనటువంటి జలవనరు మనకు కృష్ణానది. దక్షిణ తెలంగాణలో ఉండేటటువంటి 5 జిల్లాలకు మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ, సగం ఖమ్మం, హైదరాబాదు, వీటన్నిటికీ కూడా ప్రాణదాయినిగా మనకు కృష్ణానది జలాలు ఉంటాయి. మరి వాటి కోసం మనము నిరంతరం పోరాటం చేస్తూ వచ్చినాం. తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా ప్రధానంగా జల సాధన విషయంలోనే మనము ఉద్యమాన్ని నిర్మించుకోవడం జరిగింది. అది ప్రజలందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి సందర్భంలో కూడా నదీ జలాల పంపిణీ విషయంలో, ప్రత్యేకించి కృష్ణానది విషయంలో కూడా మరి అనేక సందర్భాల్లో చర్చించి ఫైట్ చేసినటువంటి విషయాన్ని కూడా ప్రజలందరూ గమనించుకోవాలి. మరి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే మనకు ఇబ్బంది అవుతుంది కృష్ణానది కర్ణాటకను దాటి రావడం అని చెప్పి పెద్ద ఎత్తున సుప్రీంకోర్టులో కేసేస్తే ఆల్మట్టి డ్యామ్ హైట్ పెరగకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మనందరికీ కూడా స్టే వచ్చింది. అటువంటి స్టేను ఇప్పుడు కర్ణాటక ఉల్లంఘిస్తూ మరి 1,70,000 ఎకరాలను సేకరించడానికి 70,000 కోట్లను రిలీజ్ చేస్తూ మొన్న కర్ణాటక ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఆ తీసుకున్నటువంటి నిర్ణయం మీద తక్షణమే మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించారు. వీళ్ళు ఇట్లా 5 మీటర్లు ఎత్తు పెంచుకుంటే 100 టీఎంసీలు నీళ్లు నిల్వ కృష్ణాలో ఉంచుకుంటే మా మహారాష్ట్రలో 2 జిల్లాలు మునిగిపోతాయి కాబట్టి మేము దీనికి ఒప్పుకోము, మేము సుప్రీంకోర్టుకు పోతామని మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు, భారతీయ జనతా పార్టీ అక్కడ అధికారంలో ఉంది, వాళ్ళు.
రాజకీయ ప్రయోజనాలకు తిరుమల క్షేత్రాన్ని వాడుకోవడం చంద్రబాబుకు లోకేష్కు ఒక అలవాటుగా మారిందని టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. వెంకటేశ్వర స్వామి సాక్షిగా అబద్ధాలు, విష ప్రచారాలు చేయడం వారిద్దరికీ అలవాటే అన్నారు. పరకామణిలో చోరీ విషయంలోనూ లోకేష్ పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. రాష్ట్రంలో ఆలీబాబా అరడజన్ దొంగల రాజ్యాన్ని నడుపుతూ వైఎస్ఆర్సీపీ పైన, మా పార్టీ నాయకులపైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని తీవ్రంగా ఖండించారు. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుకు ప్రోద్బలంతో ఒక ఇంజనీర్ తన మీద పోలీసులకు ఫిర్యాదు చేశారు. శంకు చక్రాలు ధరించిన విష్ణుమూర్తి విగ్రహం అపరిశుభ్రమైన ఘటనా స్థలిలో ఉండడం చూసి ఇది అపచారమని భావించానన్నారు. ఇది ఎలా హైందవ ద్రోహమో బిఆర్ నాయుడు చెప్పాలని డిమాండ్ చేశారు. తన ఆవేదనను వ్యక్తం చేస్తున్న సమయంలో అక్కడే పత్రికా విలేకరులు సైతం ఉన్నారని తెలిపారు.
టీటీడీ పాలక మండలి అధ్యక్షుడు బిఆర్ నాయుడు, ఆయన భుజకీర్తులైనటువంటి ఓ ముగ్గురు నలుగురు పాలక మండలి సభ్యుల యొక్క ఒత్తిడి మేరకు ఆ ఫిర్యాదు పోలీసు వాళ్ళు ఆ సంబంధిత ఇంజనీర్తో చేయించినట్టుగా అర్థమవుతుంది. ఈరోజు పోలీసు అధికారులు నన్ను పిలిచి దాదాపు ఒక 31 ప్రశ్నలు వేయటం జరిగింది. కానీ ఈ సందర్భంగా నేను పోలీసు అధికారులు నా పట్ల చాలా గౌరవంతో వ్యవహరించడమే కాకుండా ఏమాత్రము కూడా అనుచితంగా వాళ్ళు వ్యవహరించకుండా చాలా హుందాగా మా మధ్యన ఆ ప్రశ్న సమాధానాల కార్యక్రమం సాగింది. ఈ ఇంజనీరే నేరుగా పోయి వీళ్ళ బలవంతం మీద, చైర్మన్ బిఆర్ నాయుడు గారి బలవంతం మీద కంప్లైంట్ ఇచ్చినారు. మొదటి తప్పు అది. అక్కడ ఆ ఫిర్యాదులో అది శనీశ్వర విగ్రహం అని చెప్పటం ఆయన చేసినటువంటి రెండో తప్పు. మూడవ తప్పు, అది 20 సంవత్సరాలుగా ఆ విగ్రహం, శనీశ్వర విగ్రహం అలా ఉంది అని చెప్పటం మరింత తప్పు. ధార్మిక సంస్థ అయినటువంటి టీటీడీలో, టీటీడీ ఆస్తిగా ఉన్నటువంటి స్థలంలో దాదాపు 9 అడుగుల మేర ఉన్నటువంటి శంకు చక్రాలు ధరించిన విష్ణుమూర్తి విగ్రహము మలమూత్రాల మధ్యన పడి ఉంటే కొద్దిమంది యాత్రికులు ఎవరో నా దగ్గరికి వచ్చి ఆ రోజు ఉదయం ఇలా ఇంత
తెలంగాణ ఆడబిడ్డలందరికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. పూలను పూజిస్తూ, ప్రకృతిని ఆరాధిస్తూ మహిళలు అత్యంత వైభవంగా నిర్వహించుకునే గొప్ప పండుగ బతుకమ్మ అని ఉద్ఘాటించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు, ఆడపడుచుల ఔన్నత్యానికి ప్రతీక అయిన బతుకమ్మ పండుగను ఆడపడుచులందరూ కలిసి సంతోషంగా చేసుకోవాలని ఆకాంక్షించారు.
తెలంగాణ సామూహిక జీవన విధానానికి, కష్టసుఖాలను కలిసి పంచుకునే ప్రజల ఐక్యతకు ఈ పండుగ నిదర్శనమని పేర్కొన్నారు. ఎంగిలిపూల బతుకమ్మ నుంచి సద్దుల బతుకమ్మ వరకు 9 రోజుల పాటు ఆటపాటలతో అందరూ వైభవంగా ఈ పండుగను జరుపుకోవాలని సూచించారు. అలాగే రాష్ట్ర ప్రజలకు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ అస్తిత్వానికి, సాంస్కృతిక జీవనానికి బతుకమ్మ తరతరాల ప్రతీకగా నిలిచిందని, పూలను దేవతగా కొలిచేదే బతుకమ్మ పండుగ అని ఉద్ఘాటించారు. ప్రపంచ సంస్కృతి సాంప్రదాయాల్లో తెలంగాణ ప్రత్యేకతను చాటుతుందని తెలిపారు. నేటి నుండి ప్రారంభమవుతున్న ఎంగిలిపూల బతుకమ్మ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఎంగిలిపూలతో ప్రారంభమై సద్దులతో మునిగే 9 రోజుల బతుకమ్మ పండుగ పల్లెలు, పట్టణాల్లో మహిళలు పిల్లా పాపలతో ప్రత్యేక సాంస్కృతిక సందడి నెలకొంటోందని చెప్పుకొచ్చారు. సంపన్న వర్గాల భాగస్వామ్యంతో నాటి తెలంగాణ రాష్ట్ర సాధన సమయంలో ఉద్యమ తెలంగాణ అస్తిత్వ ఆకాంక్షలకు బతుకమ్మ ప్రధాన సాంస్కృతిక వేదికగా నిలిచిందని గుర్తు చేసుకున్నారు. సాగునీటి ప్రాజెక్టులపై చంద్రబాబు పచ్చి అబద్ధాలు చెప్పారంటూ వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. నదుల అనుసంధానంపై కూడా అసత్యాలే మాట్లాడారంటూ దుయ్యబట్టారు. శనివారం ఆయన తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికలకు ముందు స్థాపనలు చేయడం, తర్వాత మర్చిపోవడం చంద్రబాబుకు అలవాటంటూ చురకలంటించారు. పోలవరాన్ని సర్వనాశనం చేసింది చంద్రబాబే. తన పచ్చి అబద్ధాల కోసం చనిపోయిన వాజ్పేయిని కూడా వాడుకున్నారు. చంద్రబాబు శిలాఫలకాలు వేసిన చోట దివంగత మహానేత వైఎస్ఆర్ మొక్కలు కూడా నాటారు. చంద్రబాబు జీవితంలో శంకుస్థాపన చేసి పూర్తి చేసింది కేవలం పట్టిసీమ మాత్రమే. పోలవరానికి శంకుస్థాపన చేసింది వైఎస్ఆర్, కానీ తానే చేసినట్లు నిస్సిగ్గుగా చంద్రబాబు అబద్ధాలు చెప్తున్నారు. నిజంగా పోలవరం మీద ప్రేమ ఉంటే ప్రాజెక్టు సందర్శనకు ఎందుకు వెళ్లడం లేదంటూ అంబటి రాంబాబు ప్రశ్నించారు.
చంద్రబాబు నాయుడు గారి టైంలో దురదృష్టం ఏంటంటే ఆయన అన్ని తప్పిదాలకు పాల్పడ్డారు. 2013-14 రేట్లతోనే పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేస్తామని కేంద్రానికి చెప్పి ఇప్పుడు ఇది 2017లో తీసుకున్నాడు. ఎవరు చేయాలి ఈ ప్రాజెక్ట్ని? విభజన చట్టం ప్రకారం ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేయవలసినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. ఏ పైసా కూడా, ప్రతి పైసా కూడా కేంద్ర ప్రభుత్వం పెట్టి పూర్తి చేసి మనకివ్వాలి. That is the rule. విభజన చట్టంలో ఇచ్చినటువంటి ఒక వెసులుబాటు, రాష్ట్రాన్ని విభజించినప్పుడు పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని కేంద్ర ప్రభుత్వమే చేపడుతుందని చెప్పి మనకు ఆర్డర్లు ఇస్తే చట్టంలో, ఎందుకయ్యా చంద్రబాబు నాయుడు గారు నువ్వు కేంద్ర ప్రభుత్వం కట్టకుండా మేమే కడతామని తీసుకున్నావు? తీసుకుంటే తీసుకున్నావు. ఎప్పుడు తీసుకున్నావయ్యా? 2017లో తీసుకున్నావు, 16 అనుకుంటాను చివరిలో. అప్పుడు దాకా ఈ ప్రాజెక్టును మూలన పెట్టావు కదా, నెంబర్ 1. నెంబర్ 2, 2017లో నువ్వు తీసుకున్నప్పుడు 13-14 రేట్లతోనే నేను పూర్తి చేస్తాను ఎందుకు తీసుకున్నావు? కేంద్ర ప్రభుత్వం కమిషన్ల కోసం కాదా? ఇది నేను చెప్పాలా? సాక్షాత్తు ఇప్పటి ప్రధాని అప్పటి ప్రధాని మోడీ గారే చెప్పాడు కమిషన్ల కోసం తీసుకున్నావు ఏటీఎంలని. వినండి, అది కూడా
ఢిల్లీ యూనివర్సిటీ తర్వాత ప్రతిష్టాత్మకంగా జరిగిన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి సంఘం ఎన్నికల్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్యానల్ ఘన విజయం సాధించింది. ఏబీవీపీ ఎస్ఎల్విడి కూటమి సెంట్రల్ ప్యానెల్లోని అన్ని పదవులను కైవసం చేసుకుంది. ఈ ఎన్నికల్లో కూటమికి చెందిన శివ పాలెపు అధ్యక్షుడిగా, శృతిప్రియ ప్రధాన కార్యదర్శిగా, సౌరభ్ శుక్లా సంయుక్త కార్యదర్శిగా గెలుపొందారు. వీనస్, జ్వాల సాంస్కృతిక క్రీడా కార్యదర్శులుగా గెలుపొందారు. ఈసారి ఓటింగ్ శాతం 81% కన్నా ఎక్కువగా నమోదవడం గమనార్హం. ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్యుఐ లాంటి ఇతర ప్రధాన విద్యార్థి సంఘాలపై ఏబీవీపీ సత్తా చాటింది. ప్రతిష్టాత్మక ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థి సంఘం ఎన్నికల్లో ఏబీవీపీ గెలిచిన తర్వాత హెచ్సియులో కూడా ఏబీవీపీ కూటమి విజయం సాధించడం పట్ల బీజేపీ నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ IT cell నాయకుడు అమిత్ మాల్వియా ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి విభాగం ఎన్నికల్లో ఏబీవీపీ క్లీన్ స్వీప్ చేసిందన్నారు. పాట్నా, ఢిల్లీ, జేఎన్యూ, మణిపూర్, గౌహతి, పంజాబ్, ఉత్తరాఖండ్ వంటి విశ్వవిద్యాలయాల్లో కూడా ఏబీవీపీ సత్తా చాటిందని, ఇప్పుడు హెచ్సియుని కైవసం చేసుకుందని పేర్కొన్నారు. రాహుల్ గాంధీ సిక్స్ ప్యాక్స్ చూపించి స్టేజీలపై తిరగడం యువతను ఆకట్టుకోలేదని ఎద్దేవా చేశారు. మలయాళ చిత్ర పరిశ్రమకు చెందిన దిగ్గజ నటుడు సూపర్ స్టార్ మోహన్ లాల్ను భారత సినీ రంగంలో అత్యంత విశిష్ట దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం వరించింది. భారతీయ సినిమాకు ఆయన అందించిన విశేష సేవలకు గుర్తింపుగా 2023 సంవత్సరానికి గాను ఈ అవార్డుకు ఎంపిక చేసినట్లు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఈ విషయాన్ని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ తన ఎక్స్ ఖాతా ద్వారా వెల్లడించింది. మోహన్ లాల్ అత్యద్భుతమైన సినీ ప్రయాణం ఎన్నో తరాలకు స్ఫూర్తిదాయకం. నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా భారతీయ సినిమాకు ఆయన చేసిన సేవలు అజరామరం. తన అసమాన ప్రతిభ, వైవిధ్యంతో భారత సినీ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయాన్ని నెలకొల్పారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మోహన్ లాల్కు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. మోహన్ లాల్ ప్రతిభకు, వైవిధ్యానికి నిలువుటద్దం. దశాబ్దాలుగా మలయాళ సినిమాకు ఆయన వెలుగు దివిటిలా నిలిచారు. కేవలం మలయాళంలోనే కాకుండా తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో కూడా ఆయన ప్రదర్శించిన నటన అద్భుతమని ప్రధాని కొనియాడారు. ఆయన విజయాలు భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంటాయని ఆకాంక్షించారు. 4 దశాబ్దాలకు పైగా సాగిన తన సినీ ప్రస్థానంలో మోహన్ లాల్ 400కు పైగా చిత్రాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. గతంలో ఆయనను భారత ప్రభుత్వం 2001లో పద్మశ్రీ, 2019లో పద్మభూషణ్ పురస్కారాలతో సత్కరించింది. సెప్టెంబర్ 23న జరగనున్న 71వ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవంలో మోహన్ లాల్ ఈ పురస్కారాన్ని అందుకోనున్నారు.
ప్యారిస్ ఒలింపిక్స్లో అరోన్ సోహ్ జోడీ చేతిలోనే సాత్విక్ సాయిరాజ్ ఓడిపోయారు. ఆ తర్వాత ఈ ఏడాది ఆరంభంలో జరిగిన సింగపూర్ ఓపెన్, చైనా ఓపెన్లోనూ భారత జంటకు చెక్ పెట్టింది మలేషియా ద్వయం. అయితే ఆగస్టు నెల నుంచి సాత్విక్ చిరాగ్ లయ అందుకోవడంలో ప్రత్యర్థులకు పరాజయం తప్పడం లేదు. ఈ సీజన్లో 7 టోర్నమెంట్లలో సెమీఫైనల్ చేరిన ఈ జోడీ 2 దఫాలు ఫైనల్ ఆడింది. ఈ సీజన్లో చెలరేగిపోతున్న సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి ద్వయం చైనా మాస్టర్స్ ఫైనల్లో అడుగుపెట్టింది. శనివారం జరిగిన సెమీఫైనల్లో ఆరోన్ చియా, సోహ్వుయి ఇక్ జంటను ఓడించి టైటిల్ వేటకు సిద్ధమైంది. ఆద్యంతం దూకుడుగా ఆడిన సాత్విక్ చిరాగ్ 41 నిమిషాల్లోనే మ్యాచ్ ముగించారు. 2 సెట్లలోనూ ప్రత్యర్థిని వణికిస్తూ 21-17, 21-14తో గెలుపొందారు. ఈ మధ్య వరల్డ్ ఛాంపియన్షిప్ క్వార్టర్స్లో ఆరోన్ సోహ్లను మట్టి కరిపించారు సాత్విక్ చిరాగ్. ఫైనల్లో వరల్డ్ నెంబర్ 1 కింబోన్ సియోసుంగ్ జేతో భారత డబుల్ స్టార్లు తలపడనున్నారు. ఇటీవలే మలేషియా ఓపెన్లో ద్వయం చేతిలో చిరాగ్ జంట వరుస సెట్లలో ఓడిపోయింది. మరి ఈసారి ఎవరు పైచేయి సాధిస్తారో చూడాలి. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. H1B వీసాపై $1,00,000 ఫీజుపై వైట్ హౌస్ క్లారిటీ. కొత్తగా జారీ చేసే వీసాలకే $1,00,000 ఫీజు విధిస్తామన్న వైట్ హౌస్. H1B visa fee పెంపు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కీలక వ్యాఖ్యలు. పరాధీనతే మన నిజమైన శత్రువు అన్న ప్రధాని మోదీ. ముంబైలో నమో యువ పరుగును ప్రారంభించిన ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్. హాజరైన బీజేపీ ఎంపీ తేజస్వి సూర్య, నటుడు మిలింద్ సోమన్. H1B వీసాలపై ట్రంప్ సంచలన నిర్ణయంతో అమెరికా ఆవిష్కరణలకు గండి అన్న నీతి ఆయోగ్ మాజీ సీఈఓ, అమెరికా నష్టమే మనకు లాభంగా మారుతుందని స్పష్టం చేసిన అమితాబ్ కాంత్. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. న్యాయ వ్యవస్థకు సంబంధించి మౌలిక వసతుల కల్పన, సిబ్బంది నియామకం వంటి అంశాలపై జరిగిన చర్చ. జల్ జీవన్ మిషన్ ద్వారా 3 ఏళ్లలో ఇంటింటికి కుళాయిల ద్వారా తాగునీరు అందిస్తాం, స్పష్టం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు.
ఆల్మట్టి ఆనకట్ట పెంపు విషయంలో కర్ణాటక ప్రభుత్వ తీరుపై మండిపడ్డ కవిత, జాగృతి తరపున తామే అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని స్పష్టం. రాజకీయ ప్రయోజనాలకు తిరుమల క్షేత్రాన్ని వాడుకోవడం చంద్రబాబుకు లోకేష్కు అలవాటుగా మారింది. టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఫైర్. తెలంగాణ ఆడబిడ్డలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపిన సీఎం రేవంత్, మాజీ సీఎం కేసీఆర్. ఆడపడుచుల ఔన్నత్యానికి ప్రతీక బతుకమ్మ పండుగ అని వెల్లడి. వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు సంచలన వ్యాఖ్యలు. పోలవరాన్ని సర్వనాశనం చేసింది చంద్రబాబే అంటూ విమర్శలు. హెచ్సియు విద్యార్థి విభాగంలో ఏబీవీపీ ఘన విజయం, హర్షం వ్యక్తం చేస్తున్న బీజేపీ నేతలు. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్కు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. 2023 సంవత్సరానికి గాను మోహన్ లాల్కు విశిష్ట పురస్కారం. మలేషియా జోడీపై ప్రతీకార విజయం. చైనా మాస్టర్స్ ఫైనల్లో సాత్విక్ జోడీ. ఇది ఇవాల్టి బులెటిన్. మరిన్ని వార్తల సమాహారంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.